Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. భవిష్య దర్శిని కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. శ్రీపీఠం రుద్రాక్షశాల అండ్ నవరత్న ఎంపోరియం అనేటువంటి సంస్థను స్థాపించి జాతి నవరత్నాలు 1 నుంచి 21 ముఖములు కల రుద్రాక్షలు, దక్షిణావృత శంఖాలు, ఆసనములు, మరకత, మాణిక్య, స్ఫటిక ఇత్యాది అనేక రకాల గణపతి ప్రతిమలు, శ్రీచక్ర మహామేరువులు, 127 రకాల రత్నాలపై తయారు చేయబడిన గణపతి ప్రతిమలు, శ్రీచక్రం ఇలాంటి 1374 రకాలైన పవిత్ర వస్తు సంచయముల సమాహార వేదిక శ్రీపీఠం రుద్రాక్షలు అండ్ నవరత్న ఎంపోరియం. గురువుగారు శ్రీ ముక్కాముల యోగానంద శర్మ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఉదయం 10 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు మణికొండ హైదరాబాద్లో జ్యోతిష్యం, గృహవాస్తు, ప్రశ్న మున్నగు సేవల్ని గురువుగారు అందించడం జరుగుతోందండి. అలాగే గురువుగారికి సంబంధించి MYS astro channel అనేటువంటి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. ఈ ఛానల్ ద్వారా అనేక రకాల ఆధ్యాత్మిక సమాచారాల్ని, సేవల్ని మీరు అందుకోవచ్చు. అన్ని వివరాల కోసం గురుగారు అపాయింట్మెంట్ కోసం స్క్రీన్ మీద ఉండేటువంటి నెంబర్ని సంప్రదించగలరు. గురుగారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మ. సంధ్యారంభ విజృంభితం శృతిశిరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామమసకృత్సద్వాసనాశోభితం భోగేంద్రాభరణం పూత్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరిమల్లికార్జున మహాలింగం శివాలింగితం. ఆధ్యాత్మిక మిత్రులందరికీ కూడా ఈ భవిష్యత్ దర్శిని కార్యక్రమానికి హృదయపూర్వక స్వాగతం. మీ యోగానంద శర్మ.
తప్పకుండా గురుగారు. ప్రతి వారం కూడా బుధవారం, గురువారం, శుక్రవారం ఉదయం 10 గంటల నుంచి 10:30 గంటల వరకు మన కార్యక్రమం ప్రసారం అవ్వడం, విశేష స్పందన రావడం, అనేక ఆధ్యాత్మిక అంశాల మీద అవగాహన కల్పిస్తూ వస్తున్నారు కదండి. ఒక చిన్న ఏవి చూసిన తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం గురుగారు.
తప్పకుండా.
ఏవి ప్లీజ్.
1 నుంచి 21 ముఖములు కలిగిన జాతి నేపాల్ కాఠ్మండు రుద్రాక్షలు, 9 నవరత్నములు, 265 రకములైన ఉపరత్నములు, 127 రకములైన విశిష్ట సాలగ్రామములు, మహాలక్ష్మి, మృత్యుంజయ, కుబేర, మత్స్య ఇత్యాది 127 రకములైన యంత్రములు, దర్భాసనముల నుండి దక్షిణావృత శంఖాల వరకు 1374 రకములైన పవిత్ర వస్తు సంచయముల సమాహార వేదిక.
Sripeetham Rudrakshasala and Navaratna Emporium, Shaikpet pipe line road, Naidu గారి కుండ బిర్యానీ హోటల్ పక్కన, Manikonda, Hyderabad. Phone number 9494409777, 9440484048. Since 1990. Reach your destination 10 AM to 9 PM.
గురుగారు, రుద్రాక్షల మీద ఎంతో చక్కగా అవగాహన కల్పిస్తూ వస్తున్నారు. క్రితం కూడా మనము ఏకముఖి రుద్రాక్ష గురించి ఎంతో చక్కగా వివరించడం జరిగింది. అలాగే రెండు ముఖములు కలిగినటువంటి రుద్రాక్ష ప్రాధాన్యత ఏంటి, అది ధరించడం వల్ల కలిగేటువంటి ప్రయోజనాలు మాకు తెలియజేయండి.
తప్పకుండా అమ్మ.
ఈ 1 to 21 అనబడేటువంటి రుద్రాక్షల్లో మనం ఒక్కొక్క ఎపిసోడ్లో ఒక్కొక్క రుద్రాక్ష గురించి తెలుసుకుంటున్నాము. ఇవాళ రెండు ముఖముల రుద్రాక్ష గురించి తెలుసుకుందాం. దీనిని ద్విముఖీ రుద్రాక్ష అంటారు. దీనికి అధిపతి పార్వతీ పరమేశ్వరులైనటువంటి ఆది దంపతులు. వాళ్ళనే మనం అర్ధనారీశ్వరుడు అని కూడా అంటాం. అయితే ఇవాళ రేపు మార్కెట్లో బాగా దొరికేవి ఈ రెండు ముఖాల రుద్రాక్షల్లో ఇండోనేషియా బర్త్, హరిద్వార్ బర్త్ ఇవే ఎక్కువగా లభిస్తున్నాయి. నేపాల్ కాఠమాండు బర్త్ రెండు ముఖాల రుద్రాక్ష కొద్దిగా దొరకటం అలభ్యం అని చెప్పాలి. అలభ్యం ఏముంది, మనకి ఇవాళ ప్రపంచంలో ఆ రాకెట్లు లాంచర్లే దొరుకుతున్నాయి, రుద్రాక్షలు ఎందుకు దొరకవు అంటే మనం కొని వేసుకోగలిగినటువంటి విషయంలో ఆర్థికపరమైన అంశంలో అవి కొద్దిగా అందుబాటులో లేని విధంగా ఉండేటువంటి వాతావరణం ఉన్నది మార్కెట్లో. ఈ రెండు ముఖముల రుద్రాక్ష ఇరువురు వ్యక్తుల గురించి చెప్పేది. ఒకటి అన్యోన్యత. దాంపత్యంలో అన్యోన్యత విషయముల దగ్గరకు వచ్చేసరికి సందర్భోచితంగా తెలుసుకుందాం. అన్యోన్య దాంపత్య విషయానికి సంబంధించి ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అలాగే రెండవ స్థానం జాతక చక్రాలలో రెండవ స్థానం ధనస్థానం, వాక్స్థానం, నేత్రస్థానం, కుటుంబ స్థానం, వీటిల్లో ఉండేటువంటి లోపాలను అది సరిదిద్దగలుగుతుంది. మాలగా ధరించిన, ఒక రుద్రాక్షగా ధరించిన ఆ రుద్రాక్షని విశేషించి ఒక చక్కగా ఒక పళ్ళెం తీసుకుని ఆ పళ్ళెంలో పెట్టి రాగి కానీ ఇత్తడి కానీ వెండి కానీ ఆ పళ్ళెంలో పెట్టుకొని పూజామందిరంలో వాటి చక్కగా నాలుగు ధని నీళ్ళు 1 నమః శివాయ, 1 నమః శివాయ, 108 or 54 or 27 times ఉచ్చరిస్తూ అభిషేకంలాగా చేసి ఆ తీర్థం పుచ్చుకుని ఒంటి మీద చల్లుకున్న, మెడలో ధరించిన చాలా విశేషమైనటువంటి యోగములను అది కలగజేస్తుంది. ఎదటి వ్యక్తితో ఉండేటువంటి మ్యూచువల్ అండర్స్టాండింగ్స్, భావ సారూప్యత అంటాం. భావ సంబంధమైనటువంటి ఇరువురి భావములకు సంబంధించిన భార్య ఎడ్డమంటే భర్త తడ్డమంటే పని ఎట్ట నడుస్తుందండి? నువ్వు ఇది తీసి అక్కడ పెట్టంటే నేనెందుకు పెట్టాలి, నువ్వు పెట్టలేవా అంటే నేను ఉద్యోగం చేస్తున్నా, నేను సంపాదిస్తున్నాను వీడని, నీకన్నా డబ్బులు సంపాదిస్తున్నానని ఆవిడని, ఇక అదేమి సంసారం, అదేమి దాంపత్యం, అదేం వాతావరణం, అదేం కుటుంబ నేపథ్యం. ఇవాళ అవే కదా ప్రపంచం అంతా కూడా పరిడవిల్లుతున్నాయి. కనుక ఈ రెండు ముఖముల రుద్రాక్ష ధారణ వల్ల కంటగత సంబంధమైన throat, teeth, nasal, eye, forehead, head వాటి అనారోగ్యాలకు సంబంధించి, అలాగే ధనానికి సంబంధించిన అవకతవకలు జాతకంలో నడుస్తున్న వాటికి సంబంధించి, కుటుంబ వ్యక్తిత్వ వికాసములలో లోపములు ఏర్పడుతుంటే వాటికి సంబంధించి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను అది ఇవ్వగలుగుతుంది. తక్కిన విషయాలన్నీ మీరు శ్రీపీఠం రుద్రాక్షశాల నవరత్న ఎంపోరియంలో తెలుసుకోండి.
తప్పకుండా. గురుగారు, ఇంతకుముందు మీరు చక్కనైన భార్యాభర్తల అన్యోన్యత అనేటువంటి అంశాన్ని ప్రస్తావించారు రెండు ముఖాల రుద్రాక్ష విషయంలో. ఇప్పుడు నిజంగానే అదొక పెద్ద సమస్యగా మారిందనే అనుకోవచ్చు. ఎవ్వరి మధ్య కూడా సరైన సఖ్యత ఉండనటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. అయితే ఆధ్యాత్మికంగా భార్యాభర్తలు అన్యోన్యంగా దాంపత్యంతో చక్కగా ఉండాలి అంటే ఏ విధమైనటువంటి మెళకువలతో మనం ముందుకు వెళ్లాల్సి ఉంటుంది?
భార్యాభర్తలు మూడు రకాలుగా వర్ణిస్తారు శాస్త్రకారులు. వాళ్ళే త్రిమూర్తులు. మొట్టమొదట బ్రహ్మ భగవానుడికి భార్య నాలిక కొస మీద ఉంటుంది అని, వాక్స్థానంలో ఉన్నది కనుక వాగ్దేవి అని ఆవిడికి పేరు వచ్చింది. అంటే ఒక రకమైనటువంటి భార్యాభర్తలు ఎలా ఉంటారు? భర్త మాటే భార్యగా, భార్య మాటే భర్తగా మానసికంగా అర్థం చేసుకోగలిగినటువంటి అన్యోన్యత. భర్త ఏదంటే భార్య అదే చేయటం, భార్య ఏదంటే భర్త దానికి గౌరవించటం, బ్రహ్మ సరస్వతుల దాంపత్యం కింద పోలుస్తారు. ఇంకొక రకం దాంపత్యం ఉంటుంది, హృదయంలో ఉంటుంది విష్ణుమూర్తికి లక్ష్మీదేవి. అంటే భార్య స్థానం హృదయంలో ఉండాలి, అంత అన్యోన్యతగా ఉండాలి అని చెప్పేటువంటిది. అన్నిటికన్నా తారాస్థాయిలో ఉంటుంది పరమేశ్వరుని యొక్క దాంపత్య విషయం. జగన్మాత పరమేశ్వరునిలో అర్ధ శరీరంగా ఉన్నది. అంటే ఒకే భావనకి సగం భార్య ఎంత ప్రాధాన్యమో సగం భర్త అంతే ప్రాధాన్యం, అంత ప్రాధాన్యం ఇవ్వాలి. అంటే చెప్పటానికి లాట్ ఆఫ్ సబ్జెక్ట్ ఉంది, ఇందులో సమయం ఉండదు కనుక ఊరికే ఒక రెండు ముక్కలు తెలుసుకుంటున్నాం. అలా అన్యోన్యతగా ఉండాలి. ఇంకొక భార్యాభర్తల జీవితం ఉంటుంది. అగ్నిదేవుడు స్వాహాదేవి, ఆ వేడిమికి తట్టుకోలేక ఆయన నీడను నిలబడుతూ ఉంటుంది. అంటే ఈ పిచ్చివాడి చేతిలో రాయి దాంపత్యానికి భరించలేక భార్య చూసి చూడనట్టుగా వెళ్ళిపోతూ ఉండేటువంటి కుటుంబం ఒకటి ఉంటుంది. ఇలా దేవతాంశాలలో మనం తెలుసుకోవలసినటువంటి విషయాలు ఇవి. కనుక వాణి సరస్వతి బ్రహ్మలుగా ఉంటామా, లక్ష్మీనారాయణులుగా ఉంటామా, పార్వతీ పరమేశ్వరులుగా ఉంటామా, ఎలా ఉంటాం? ఈ మూడిటికి కాకుండా ఇవాళ కలియుగ ధర్మాన్ని అనుసరించి భార్యాభర్తలు ఎలా ఉంటున్నారు అంటే ఎడ్డమంటే తడ్డమనుకునేటువంటి లక్షణం, నువ్వు ఆ చేత్తో ఒకటంటే నేను ఈ చీపురుతో రెండంతా అనబడేటువంటి పరిస్థితులు, ఉట్టుడియానికి సందర్భం లేని చిన్న విషయములకు కూడా న్యాయస్థానాలకు వెళ్ళటం, దాంపత్యాన్ని విఘ్నం చేసుకోవటం, తల్లిదండ్రులకి మానసిక క్షోభని కలగజేయటం, వాళ్ళ జీవితాన్ని వాళ్ళు పాడు చేసుకోవటం, అవసరమా ఇవన్నీ? ఒక్కరవ్వ ఆలోచిస్తే కొద్దిగా తగ్గితే నష్టపోతామా ఏమన్నా? పోయే నష్టాన్ని తగ్గించుకుంటాం. ఇవి ఇలా జరగటానికి కారణాలు అనేకం. ఒకటి, నేర్చుకున్న విద్యాబుద్ధులు, పెరిగిన పెంపకం, మానసిక సంస్కారం, తిరిగే మిత్ర బృందం, తీసుకునే నిర్ణయములు, చేసే ఆలోచనలు, నడిచే నడవడిక, ఇది ఒక భాగం. జాతకంలో ఉండేటువంటి దోషములు రెండవ భాగం. ఇంటికి ఉన్న దోషములు, వాస్తు దోషములు మూడవ భాగం. నేను ఇక్కడ ఒక శిలాక్షర శాసనంగా ఛాలెంజ్ చేసి చెప్తున్నా, గమనించండి. ఏ ఇంట్లో భార్యాభర్తల అన్యోన్యత లోపం జరుగుతుందో, ఏ ఇంట్లో కోర్టుకు వెళ్ళి డైవర్స్ నడుస్తాయో, ఏ ఇంట్లో భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపం జరుగుతుందో ఒక్కసారి మీ ఇంటిని పరిశీలించుకోండి. 100కి 100% వాయవ్య నైరుతి దిక్కుల్లో దోషం లేకపోతే నేను చెప్పే శాస్త్రమే అబద్ధమని నిరూపణ అవుతుంది. నేను చెప్తున్నది అబద్ధమని నిరూపణ అవుతుంది. ఎందుకంటే శాస్త్రం ఎప్పుడూ అబద్ధం చెప్పదు. చెప్పగల ఓపిక లేకపోతే నేను చెప్పేది తప్పవచ్చేమో తప్ప శాస్త్రం ఎప్పుడూ నిర్దిష్టంగానే ఉంటుంది. అంటే అంత ఫండమెంటల్స్ అన్నమాట ఇవి. ఫండమెంటల్స్. వ్రీహి మాత్రంతో వాయవ్యం దాంపత్య కులభంగనం అని చెప్తోంది వాస్తుశాస్త్రం. తులా మాత్రంతో నైరుత్యాం దాంపత్య కులహీనతం. కులం చెడిపోతుంది, గుణం చెడిపోతుంది, రూపం చెడిపోతుంది, నడవడిక చెడిపోతుంది, క్యారెక్టరే చెడిపోతుంది. అటువంటిది నైరుతి దోషాలు ఇస్తాయి. కనుక కొన్ని వాస్తు మీద, జాతకాల మీద ఆధారపడి ఉన్నాయి. అన్నిటినీ మించి మన మానసిక పరివర్తన పైన ఆధారపడి ఉంటాయి. దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇటువంటి వాళ్ళకి చాలా అద్భుతమైన చిట్కా ఉన్నది. రుద్రాక్షల పరంగా అయితే గౌరీశంకరి రుద్రాక్ష, దువికే రుద్రాక్షలు ధరించటం ఒక విధానం. ఆ రత్నం వాళ్ళ జాతకాన్ని బట్టి ధరించవలసిన విధానం రెండు. మూడవది ప్రధానమైనటువంటిది, సింపుల్గా సత్ఫలితాలు కలగజేసేటువంటిది మరకత గణపతి అని ఉంటుంది. ఆ మరకత రత్నంతో చేయబడినటువంటి గణపతి ప్రతిమని పూజామందిరంలో పెట్టి మట్టి ప్రమిదలలో ఆముదం పోసి దీపారాధన చేసి అక్కడ ఏం పారాయణ చేసుకోవాలి అనేది విధి విధానాలన్నీ కూడా మీకు శ్రీపీఠం రుద్రాక్షశాల నవరత్న ఎంపోరియంలో ఆ గణపతితో పాటు అన్నీ తెలియచేసి అందజేయటం జరుగుతుంది. ఆ రకంగా చేసి చాలా పెను మార్పులు, గొప్ప గొప్ప మార్పులు తెచ్చుకున్నటువంటి వాళ్ళు, విడిపోయి కొన్ని సంవత్సరములు దూరంగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా అన్యోన్యతానురాగాలతో దాంపత్యం చేస్తున్న వాళ్ళు ఇదే శ్రీపీఠం రుద్రాక్షశాలలో జాతకాలు చెప్పించుకొని ఎంతోమంది ఉన్నారు. అందులో అనుమానం ఏమి లేదు. ఇదేది సొంత డబ్బా కొట్టానని మీరు పొరపాటును కూడా అనుకోవక్కర్లా. 30 సంవత్సరముల నుంచి ఏకబిగిన చెబుతూ ప్రచారం చేస్తున్నటువంటి సమస్య ఇది.
కొన్ని వందల సంఖ్యలో, వేల సంఖ్యలో బాగుపడినటువంటి వ్యక్తులు ఉన్నారు ఈ చిన్న చిట్కాల వల్ల అంటే అతిశయోక్తి కాదు. తక్కిన వివరాలన్నీ కూడా మీకు శ్రీపీఠం రుద్రాక్షశాల నవరత్న ఎంపోరియంలో తెలుసుకుంటానికి ప్రయత్నం చేయండి. జై గురుదత్త.
గురువుగారికి సంబంధించి MYS astro channel YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు ఆధ్యాత్మిక సమాచారాల్ని, సేవల్ని మీరు పొందొచ్చు. గురుగారు అన్యోన్యత గురించి, దాంపత్యం గురించి చక్కనైన విశేషాలు తెలియజేశారు. అలాగే ఇప్పుడు చాలా మందిని వేధిస్తున్న మరో సమస్య ఆరోగ్యం.
అవును,
ఆరోగ్యానికి సంబంధించి ఎన్ని పూజలు చేస్తారో, ఎన్ని దేవాలయాల చుట్టూ తిరుగుతూ ఉంటారో, అసలు ఆరోగ్యానికి సంబంధించి మన ఆధ్యాత్మికతలో ఎటువంటి చిట్కాలు చెప్పబడ్డాయి తెలియజేయండి.
చాలా గొప్ప గొప్ప మార్గాలు చెప్పబడి ఉన్నాయి, సూక్ష్మం నుంచి మోక్షం దాకా. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్ అని మనకు నానుడు ఉంది. డబ్బు కావలసిన వాడు శివుడి కాళ్ళు పట్టుకోవాలి, ఆరోగ్యం కావలసిన వాడు సూర్య భగవానుని పట్టుకోవాలని. సూర్యమండల స్తోత్రం అని ఒకటి ఉంది మనకి, ఆదిత్య హృదయ స్తోత్రం ఒకటి ఉంది, సూర్య కవచం ఉంది, అనేకమున్నాయి సూర్య స్తోత్ర నిధుల్లో. సాక్షాత్తు సర్వదేవతాత్మక స్వరూపుడైనటువంటి వాడు ప్రత్యక్ష నారాయణుడు సూర్యభగవానుడు. ఒక్క 10 నిమిషాలు సూర్యుడికి ఎదురుగా నుంచుని పారాయణ చేసుకుంటే కలిగేటువంటి మార్పులు అఖండం, అమోఘం, అజరామరం, అద్వితీయం. ఇవాళ సైన్స్ చెబుతున్నది సూర్యుడికి ఎదురుగా ఒక 20 నిమిషాలు కనీసం కూర్చుంటానికి ప్రయత్నం చేయండి, కావలసిన విటమిన్ సి, రోగనిరోధక శక్తి కానీ ఆ కిరణముల ద్వారా B12 కానీ కావలసినంత బాడీకి ఏర్పడుతుంది అని సైన్స్ చెబుతోంది. మన పూర్వీకులు కోటాను కోట్ల వేల లక్షల కోట్ల సంవత్సరాల క్రితమే చెప్పబడినటువంటి సబ్జెక్ట్స్ ఇవన్నీ కూడా అనుమానమే లేదు. సూర్యకాంత గణపతి అని ఉంటుంది. సూర్యకాంతం అనబడేటువంటి రత్నంతో చేసిన గణపతి ప్రతిమ అది పూజామందిరంలో పెట్టి అది తీసుకునేటప్పుడే దానితో పాటు ఎవరి జాతకాన్ని బట్టి ఏ వ్యాధి ఉన్నదో, ఏ వ్యాధికి ఏ రకమైనటువంటి పారాయణ చేసుకోవాలో చెప్పి ఇవ్వడం జరుగుతుంది. చాలా గొప్ప మార్పులు సంభవిస్తాయి. అలాగే ఆరోగ్యానికి రక్ష శ్రీరామ రక్ష రుద్రాక్ష అని ఒక నానుడి. ఆరోగ్యానికి రక్ష రుద్రాక్ష, రుద్రాక్ష సర్వజగద్రక్ష, ఇన్ని భావాలు ఉన్నాయి అందులో. మిమ్మల్నే కాదు మీ చుట్టుపక్కల వాళ్ళని కూడా అది బాగు చేస్తుంది. ఇదేమిటండి నేను వేసుకుంటే నా పక్క వాళ్ళకి ఎందుకు వస్తుందంటే, నీ ఇంటి బయట ఎక్కడో సెప్టిక్ ట్యాంక్ ఓపెన్ అయితే నీకు వాసన రావట్లా, నీ ఇంట్లో ఒక్క అగరొత్తి వెలిగిస్తే ఇంట్లో ఉన్న నలుగురికి ఆ సుగంధం వ్యాపించట్లా, ఇంట్లో ఎలక చస్తే ఆ కంపు మీ ఇంటి పక్కన వాళ్ళకు కూడా కొట్టట్లా. అలాగే ఒక సద్వస్తువు కూడా దానిలో నుంచి వచ్చేటువంటి సహజ సిద్ధమైన కాంతి కిరణములు ఏవైతే ఉంటాయో అవి నిన్నే కాదు నీ పక్క వాళ్ళని కూడా ప్రభావితం చేస్తాయి, ఐదర్ గుడ్ ఆర్ బ్యాడ్.
కనుక దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఒక టెర్రరిస్టు లాంటి వాడు వచ్చి మన ఇంట్లో పై పోర్షన్లో అద్దెకున్నాడంటే వాడిని పట్టుకొని ఉండటానికి వస్తే పోలీసులు కింద వాడని ప్రశ్నించడు, ఎందుకు అద్దెకి ఇచ్చావు, ఎంత తీసుకుంటున్నావు, వాడు ఎప్పుడు వచ్చాడు, వాడికి నీకు పరిచయం ఏంటి, నీ ఫోన్ నెంబర్ ఇవ్వు, నీ ఫోన్లో వాడి బయోడేటా ఏమన్నా ఉందా, స్టేషన్కి వచ్చి సమాధానం చెప్పు, ఇరుక్కోవట్లా నువ్వు. ఒక దుర్మార్గుడు నీ పక్కనుంటే దుష్ప్రభావం ఎలా పడిందో, ఒక సన్మార్గుడు నీ పక్కనున్న సత్ప్రభావం పడుతుంది. అందుకే సజ్జన సాంగత్యం అనబడేటువంటిది పెద్దలు చెప్పడం జరుగుతూ ఉన్నది. అందులో అంతర్భాగమే ఈ సూర్యకాంత మణితో తయారు చేయబడిన ఈ గణపతి ప్రతిమకు దీపారాధన చేసుకుని పారాయణ చేస్తే కుష్ఠ అపస్మార వ్యధోదర గుల్ప గుదార్ష శోణిత జలోదర భగంధర పాండురోగ కాస శ్వాస విస్ఫోటక అజీర్ణ శిరోరోగ ప్రమేహాదులు అనబడేటువంటి మరణతుల్య సమానమైనటువంటి వ్యాధుల నుంచి కూడా రక్షణ ఆ జాతకుడు పొందడం జరుగుతుంది. ఎటువంటి అతిశయోక్తి లేదు ఇందులో. ఈ సంపూర్ణ వివరాలన్నీ కూడా మీకు శ్రీపీఠం రుద్రాక్షశాల నవరత్న ఎంపోరియంలో చక్కగా తెలియచేసి అందజేస్తారు. అది శ్రీపీఠం రుద్రాక్షశాల యొక్క మా విశిష్టత. అలాగే ఎంవైఎస్ శాస్ట్రో అనబడేటువంటి యూట్యూబ్ ఛానల్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఎవరెవరికి ఏ ఏ విషయముల గురించి అనుమానాలు ఉన్నాయో అవన్నీ కూడా మీకు చక్కగా నిర్దుష్టంగా నేను మీ అనుమానాలన్నీ కూడా నివారణ చేయటానికి, నివృత్తి చేయటానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. జై గురుదత్త.
తప్పకుండా గురుగారు. అలాగే గురుగారిని ఎవ్వరూ నేరుగా కలవాలి అనుకున్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్స్ని సంప్రదించండి. మనకి ఉదయం 10 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు కూడా మణికొండ హైదరాబాద్లో జ్యోతిష్యం, గృహవాస్తు, ప్రశ్న మున్నగు సమస్యలన్నిటికీ కూడా గురువుగారు సమాధానం చెప్పడం జరుగుతుందండి. ఒక చిన్న ఏవీ తర్వాత మళ్ళీ కొనసాగిద్దాం. ఏవీ ప్లీజ్.
1 నుంచి 21 ముఖములు కలిగిన జాతి నేపాల్ కాఠ్మండు రుద్రాక్షలు, 9 నవరత్నములు, 265 రకములైన ఉపరత్నములు, 127 రకములైన విశిష్ట సాలగ్రామములు, మహాలక్ష్మి, మృత్యుంజయ, కుబేర, మత్స్య ఇత్యాది 127 రకములైన యంత్రములు, దర్భాసనముల నుండి దక్షిణావృత శంఖాల వరకు 1374 రకములైన పవిత్ర వస్తు సంచయముల సమాహార వేదిక.
Sripeetham Rudrakshasala and Navaratna Emporium, Shaikpet pipe line road, Naidu గారి కుండ బిర్యానీ హోటల్ పక్కన, Manikonda, Hyderabad. Phone number 9494409777, 9440484048. Since 1990. Reach your destination 10 AM to 9 PM.
గురుగారు, మీరు ప్రతిసారి కూడా చక్కగా మాలల గురించి మాకు తెలియజేస్తూ ఉంటారు. అంబర మాలలు అంటే ఏంటంటే అవి ఏ విధంగా మనకి ఆధ్యాత్మికంగా ఉపయోగపడతాయి తెలియజేయండి.
తప్పకుండా. నిన్నటి ఎపిసోడ్లో మనం ఈ అంబరమాలలు ఎన్ని రకాలు ఉన్నాయి, ఎన్ని వర్ణాలు ఉన్నాయి, అది ధరించినందువల్ల కలిగే ఫలితాలు ఏంటి అని చెప్పడం జరిగింది. ఇందులో ఒక రంగు గురించి తెలుసుకుందాం. ఒక్కొక్క వారం ఒక్కొక్క వర్ణం గురించి.
ఇప్పుడు పసుపు వర్ణంలో ఉన్నటువంటి అంబరమాల గురించి తెలుసుకుందాం. దీనితో జపం చేసిన, ఇది మెడలో ధరించిన పసుపు వర్ణం మనకి ఇక్కడ మంత్రశాస్త్ర భాగంలోకి వచ్చేసరికి షట్ ప్రయోగములను ఉంటాయి. మారణ, మోహన, విద్వేషణ, ఉచ్చాటన, వశీకరణ, స్తంభన అని 6 రకాల ప్రయోగాలు ఉంటాయి. మారణము అంటే ఎదుటి వ్యక్తి నశింపజేయటం కోసం చేసేటువంటిది, చంపేయటం కోసం చేసేటువంటిది ప్రయోగం. మోహన వాడిని మభ్యపెట్టేటువంటిది. ఉచ్చాటన వాడిని ఇక్కడి నుంచి లేపేసి ఎక్కడికో పంపించేసేటువంటిది. విద్వేషణ వాడికి పక్కవాడికి శత్రుత్వం కలిగించేటువంటిది. స్తంభన వాడి పనులు సర్వం ఎక్కడి అక్కడ స్తంభీభూతమై ఆగిపోయి ఉండేటువంటిది. ఈ 6 రకములైనటువంటి ప్రయోగాలు ఉంటాయి అనుష్ఠాన విధానంలో. శాబర మంత్రములలోనూ అవే ఉంటాయి, దైవీ సంబంధమైనటువంటి మంత్ర ప్రక్రియలోనూ అవే ఉంటాయి. కానీ దైవీ సంబంధమైనటువంటి మంత్రానుష్ఠానం చేసేవాడు ఇటువంటి వాటి జోలికి పోడు. శాబర ప్రయోగములు చేసేటువంటి వాడే అటువంటి జోలి వాడికి పోతాడు. కనుక మనం ఇక్కడ చేసినా చెయ్యకపోయినా, మనం ఆచరించినా ఆచరించకపోయినా ఏదో ఒక రకమైనటువంటి ఆ సత్సంబంధమైనటువంటి విఘ్నాలు ఒక్కొక్క సమయంలో జాతకరీత్యా మానవుడు పొందేటువంటి అవకాశాలు ఉంటాయి. మనం ఏ పాపము చేయట్లా, ఏదో అంతో ఇంతో పుణ్యము, భక్తి, విశ్వాసం ఏదో బండి నడుపుతున్నాం. కనీసం రూపాయి అడిగితే ఎదుటివాడు దానానికి మనం 10 పైసలన్నా దానం చేస్తున్నాం. అసలు చీపు అని అనట్లా. ఎక్కడో చోట 9 మందిని తిట్టినా 10వ వాడికి పెడుతున్నాం. ఏదో కొద్దో గొప్ప తృణమో పణమో ప్రతి మానవుడు చేస్తూనే ఉన్నాడు. కానీ వాడి పనులు స్తంభన, కొంతమంది పనులు ఆగిపోవట్లేదా? కొంతమంది కార్యములు స్తంభించట్లేదా? వాడు సలహా ఇస్తే పక్కవాడికి, వాడు ఫోన్ చేస్తే ఎవడికో అధికారికి పక్కవాడికి పనులు జరుగుతున్నాయి, వీడి దగ్గరికి వచ్చేసరికి చేయలేకపోతున్నాడు. కార్య ఆటంకములు, విఘ్నములు, కార్య సాధనలో లోపములు, కార్య ప్రయత్నములలో అడ్డంకులు, ఇలా ప్రతి పని పోస్ట్ పని అవుతూ, ప్రొలాంగ్ అవుతూ, డిస్టర్బ్ అవుతూ, డ్రాగాన్ అవుతూ, హర్డిల్స్కి లోనవుతూ ఉండటం. యోగము, అదృష్టము, డెవలప్మెంట్, ప్రాస్పరిటీ కంటికి కనిపిస్తుంది, చేతి దాకా వస్తుంది, నోటి దగ్గరికి వచ్చేసరికి జారిపోతూ ఉండటం, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉండు ఉండటం, గొర్రెకు బెత్తడే తోక అన్న సంతాన ఎదుగు బొదుగు లేకపోవటం, ఇన్ని ఫలితాలు ఇవాళ చాలామంది అనుభవించట్లేదా? అటువంటి వాళ్ళు పసుపు వర్ణము కలిగిన అంబర మణిమాలను ధరించండి. అటువంటి వ్యక్తులు ఏదో ఒక దైవధ్యానం, మహామంత్రోపదేశాలే అక్కర్లేదండి. ప్రతి గృహస్థు చేసుకుంటానికి అనుకూలమైనటువంటి సాత్విక మంత్రములు అనేకమున్నాయి. భగవత్ నామమే మంత్రం. మననాత్ త్రాయతి ఇది మంత్ర, మాం త్రాయతి ఇది మంత్ర అని. త్రాయతి అంటే ప్రాణములు అని, కాపాడేటువంటిది అని ఉపనిషత్తు నిఘంటు అర్థములు అనేకమున్నాయి. మాం నన్ను కాపాడేటువంటిది మంత్రం. మననాత్ త్రాయతి ఇది మంత్ర, అనుక్షణం మననంలో మనస్సులో ఏది జపిస్తూ ఉంటామో ఆ వాక్యమే మంత్రమై కూర్చుంటుంది.
రామనామం, కృష్ణనామం, ఈశ్వరనామం, గణపతి నామం ఏదైనా అనుకోవచ్చు. వాటిని చక్కగా ఈ మాలతో చేయండి, ఆ మాల ధరించండి. ఇటువంటి విఘ్నాలకు చెక్కు పెట్టడానికి అవకాశం ఏర్పడుతుంది. అందులో అసలు ఎటువంటి అనుమానం లేదు. వీటిల్లో అనేక వర్ణాలు ఉంటాయి. నిన్నటి ఎపిసోడ్లో కూడా చెప్పుకున్నాం. పసుపు వర్ణం, తెలుపు వర్ణం, ఎరుపు వర్ణం, బ్లూ ఉంటుంది, నీలం ఉంటుంది, గ్రీన్ ఉంటుంది, పింక్ ఉంటుంది, ఇంకా 2-3 రకముల వర్ణములు కలిపినటువంటిది ఉంటుంది. అవి ఒక్కొక్క దానికి ఒక్కోటి, జపానికి కావచ్చు, ధారణకి కావచ్చు, బ్రాస్లెట్ కావచ్చు, కంఠమాల కావచ్చు, కటిమాల కావచ్చు, జబ్బకు చుట్టుకుండేటువంటిది, భుజకీర్తుల కింద కట్టుకుండేటువంటి కావచ్చు. వాళ్ళ వాళ్ళ ఫ్లెక్సిబిలిటీ, వాళ్ళ వాళ్ళ ఉపయోగాల గురించి, వాళ్ళ వాళ్ళ వాతావరణాల గురించి ఎటువంటి దృష్టి దోషమైనా సరే పరిహరింపబడుతుంది. మొదటి ఎపిసోడ్లోనే చెప్పాను వీటి గురించి ఇంట్రడక్షన్లో. రాజఘోష, బంధుఘోష, మిత్రఘోష, అధికార ఘోష, అనధికార ఘోష, రాజఘోష, అధికార ఘోష, శత్రుఘోష ఇత్యాది అనేక రకములైనటువంటి ఘోషలు, అంటే ఏడుపులు. బో బ్రహ్మాండంగా ఉన్నావే, ఏం బ్రో ఇవాళ కొత్త షర్ట్ వేసుకొచ్చావు, నిగనిగలాడిపోతున్నావు అంటే, ఇది వాడు నిజంగా కొత్త షర్ట్ వేసుకొస్తే వీడికి మనసులో ఏ భావము లేకపోతే కామన్గా అన్నానయ్యా, దేనికి సీరియస్గా తీసుకుంటాడు? కామన్గా అనాల్సిన పని ఉంది, నువ్వు బ్రహ్మాండంగా ఉన్నావని అనాలా? వాడు ఆల్రెడీ బ్రహ్మాండంగా ఉన్నాడుగా. నువ్వు కొత్త షర్ట్ వేసుకొచ్చాను అనాలా? వాడు ఆల్రెడీ కొత్త షర్ట్ వేసుకొచ్చాడుగా. అంటే మనసులో ఒక రకమైనటువంటి వ్యంగ్యం, నువ్వు బాగున్నావే బాగుపడుతున్నావే అనబడేటువంటి ఇత్యాదులు. సమయం తక్కువ గనక పూర్తిగా తెలుసుకోలేం, కానీ శ్రీపీఠం రుద్రాక్షశాల నవరత్న ఎంపోరియంలో మీకు అన్ని వివరాలు ప్రతి వస్తువు మీద సంపూర్ణంగా అవగాహననిచ్చి అందజేయటం జరుగుతుంది. ప్రయత్నించండి. రేపటి రోజు ఇంకో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. జై గురుదత్త.
ధన్యవాదాలు గురుగారు, చక్కని విశేషాలు అందించారు.
సంతోషం అమ్మ.
చాలా ధన్యవాదాలండి. ఇది ఇవాల్టి భవిష్య దర్శిని కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.